రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట ఇస్తే నెరవేర్చే నాయకులని, అభివృద్ధి ప్రదాత, సంపద సృష్టికర్త, యువతకు మార్గదర్శకులు, ఆయన ఏదైనా చేసి చూపించే నాయకులు అని రాజానగరం నియోజకవర్గ ఎస్సీసెల్ కార్యదర్శి, Andhra Pradesh human rights S C cell chairman Kandavalli Lakshmi పేర్కొన్నారు. అలాగే ఆయనకు తోడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజల కష్ట నష్టాల్లో తిరుగుతూ ప్రజలు పడే కష్టాలను దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి మోడీతో కలిసి ఇలాంటి మంచి నిర్ణయం తీసుకోవడం పేదల ప్రజల పెన్నిధిగా నిలిచిపోతారన్నారు. జూలై ఒకటవ తేదీ తెల్లవారుజామున ప్రతి ఇంటికి వెళ్లి వారిని లేపి వారికి ఒకేసారి ఏడు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తుంటే వారి కళ్ళల్లో ఆనందం పొంగి పొర్లాడింది అని అన్నారు. అలాగే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ పెంపుతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత మూడు నెలలకు సంబంధించిన మూడు వేల రూపాయలు కూడా కలిపి ఇవ్వడంపై నేర డబ్బులు లేని వారి ఆనందానికి హద్దులు లేవని ఆమె సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెన్షన్దారులకు గత ప్రభుత్వంలో ముందు చంద్రబాబు గారు రెండు వేల రూపాయలు ఇచ్చేవారండి. అయితే నేను నెగ్గగానే మూడు వేలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఆయన ఉన్న ఐదు సంవత్సరాలు మూడు వేలు ఇచ్చాడండి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంగా ఉంటూ ప్రజల్లో తిరుగుతూ నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగిందండి. ఆ మాటకు గాను ఈరోజు నాలుగు వేలు పెన్షను ఆయన చెప్పిన సంవత్సరం ప్రతి మూడేళ్ళు కలిపి మూడు వేలు ఏడు వేల రూపాయలు ఈరోజు వృద్ధులందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకో వికలాంగ అబ్బాయి అండి, ఈ బాబుకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వీరందరూ కూడా చాలా సంతోషంగా తీసుకొని ఎప్పుడు కూడా ఇంత అమౌంట్ చూడలేదు, చాలా సంతోషపడ్డారండి అందరూను. ప్రతి ఇంటింటికి కూడా తెల్లారగట్ల ఐదు గంటలకు మేము వెళ్ళి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసి వెళ్ళి డోర్ టు డోర్ ఇచ్చి పెన్షన్లో ఇవ్వడం జరిగిందండి. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే నెరవేర్చే మనిషి, అభివృద్ధి ప్రదాత, సంపద సృష్టికర్త, యువతకు మార్గదర్శకులు, ఆయన చేసి చూపించే వ్యక్తి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన కూడా ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యలు చూస్తూ ప్రజల కొరకు పోరాటం చేస్తూ ఇరువురు కూడా కలవడం ఎంతో సంతోషం. బీజేపీ అలాగే మన ప్రధానమంత్రి గారు మోడీ ప్రధానమంత్రి గారు కూడా పేదలంటే ఆయనకు చాలా ఇష్టమండి. ఆయన కూడా మంచి మంచి పథకాలు విడుదల చేస్తున్నారు, చేస్తారు కూడా. కానీ వారేం ప్రతిపక్ష ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఏమంటున్నారంటే ఇవాళ ఏదో పెన్షన్ ఇచ్చేసి సంకలు కొట్టేసుకుంటున్నారు అని అంటున్నారండి. కానీ అవి కొంచెం మీరు ఆలోచించి మాట్లాడండి సార్. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏదో డబ్బు ధనం పోగేసి నిలుపుదలతో మీరు ఇవ్వలేదు. అప్పుల పాలు చేసి అప్పుల కుప్ప చేసేసి ఆంధ్రప్రదేశ్ని లో బడ్జెట్లో ఇచ్చారు. కానీ మీకు ఎంత మీకు మీకు ధనంతో ఇచ్చినా కానీ మీరు చేయలేకపోయారు పరిపాలన. ఆయన చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలతో అప్పుల కుప్పలో ఉన్నా కానీ పేద ప్రజలను చూడాలని ఆశతో ఆయన స్టార్ట్ చేశారండి. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలన ఏటో మీరే చూస్తారు. ఎస్సీలు అందులో మెయిన్ ఎస్సీ కమ్యూనిటీలో మీరు కొన్ని పథకాలు ఆపేశారు. ఆ పథకం చాలా ఇంపార్టెంట్, ఇవ్వడం కూడా జరుగుతుంది, అది దృష్టిలో పెట్టుకోండి. అందుకు గాను మేము ఈ రోజు వృద్ధా పెన్షన్ ఏడు వేసి ఏడు వేల రూపాయలు ప్రతి వృద్ధు వృద్ధులకి ఇవ్వడం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం ఎంతో సంతోషం, శుభ సంతోషంగా భావిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీరు దృష్టి పెట్టి ఇంకా పేద ప్రజలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత వర్ధిల్లాలి.